హలో ఫ్రెండ్స్, నేను మీ village victory Bala. ఈరోజు మా పొలం దగ్గరకు వస్తే రెండు కుందేల పిల్లలు కనిపించాయి. అవి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇలాంటి పచ్చని పొలాల మధ్యలో రెండు కుందేల పిల్లలు కనిపించాయి. ఇదంతా మా ఊరు అడవి. ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి కుందేల పిల్లలు. చూడండి, మా చింటుగానే తోలుకొని వచ్చాను కుందేల పిల్లలు చూపించడానికి. చూడండి, ఇంత చిన్న రెండు కుందేల పిల్లలు చాలా మంచిగా ఉన్నాయి ఇవి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. గడ్డి చూడండి ఎలా ఆడుకుంటున్నాయి ఇవి. పాము పెద్దదాన్ని పట్టుకోరా. చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నాయి. పట్టుకోరా పాము పెద్దదాన్ని. నా కొడుకు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నాయి ఇవి రెండు. ఆడుకున్నాను. ఏ పక్కన వదిలిపెట్టరా కొంచెం దగ్గర. కుందేళ్ళ దగ్గర మా చిన్న ఆడిపిద్దాం అంటే వీడు భయపడుతున్నాడు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. ఆడుకున్నాను, పట్టుకో. ఈ అడవిలో దొరికాయి బట్ వీటిని. హలో ఫ్రెండ్స్, ఇవి మాకు ఇంతకుముందు అడవిలో కనిపించాయి. వీడియో కోసం ఇక్కడ తీసుకొచ్చాము. బట్ ఇవి ఈ గుండు పైన ఆడుకుంటూ ఉండేవి. ఇప్పుడు తీసుకొని వచ్చాం. వీటిని కొద్దిసేపు ఆడుకొని అడవిలో వదిలేస్తాము. మా చిన్న వీటిని చూసి భయపడుతున్నాడు. అసలు ఎంత క్యూట్ ఉన్నాయి చూడండి. పట్టుకోరు పెద్దదాన్ని. చూడండి అసలు ఎంత క్యూట్గా ఉన్నాయి.
ఇది పెద్దది.
అసలు ఎంత క్యూట్గా ఉన్నాయి చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది.
అది ఉరుకుతుంది బాబాయ్, అది ఇంకా వేగంగా ఉరుకుతుంది.
చూన్నాను, చూడు, పట్టుకో. ఇక్కడ చూపిరమ్మా, పట్టుకో పట్టుకో పట్టుకో.
పెద్దది బిట్లి
చూడండి వీటి చెవులు చూడండి. పట్టుకో, ఇచ్చి చెవు పట్టుకో. బాగా చిన్నది కరిచింది ఇది గుండుగానే. చూడండి ఇవి ఎంత క్యూట్గా ఉన్నాయి. వీటి అడుగులు చూడండి ఎలా ఉరుకుతాయి. అసలు ఎంత క్యూట్గా ఉంది, చిన్నగా ముద్దుగా. దీని చెవులు చూడండి. ఓ షేట్, కింద పడిపోతుంది. అసలు కుందేళ్ళని నేను ఫస్ట్ టైం ఇంత దగ్గర నుంచి చూస్తున్నా. వీటి చెవులు చూడండి వీరేశివ, చూడండి అది ఎలా వెళ్తుందో, నా తల్లి ఎక్కడుందో ఇక్కడ కట్టుకొని ఇక్కడ వీరేశివ. చూడండి ఫ్రెండ్స్, అసలు అది అమ్మో దాక్కుంటుంది, పొదల్లోకి వెళ్తుంది. చూడండి అది.
అడవిలోకి పోయి ఇడిచేద్దాము, ఇంటి ఎవరైనా పట్టుకుంటారు.
ఓకే వదిలేసేద్దాం. ఇవతలకి రా శివ. చూడండి, మరి పట్టుకోబే. ఇప్పుడు మనం ఈ రెండింటిని అడవిలోకి వదిలేసాం. చూడండి అసలు, చూడండి మూతి ఎలా తెరుచుకుంటుంది అది. ఇంత క్యూట్ కుంద పిల్లల్ని మీరు ఎక్కడ చూసుకున్నారు? అరే చూడండి అది ఎలా ఆడుకుంటుంది. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి. మామూలు చూడండి నా పైన ఎలా కూర్చున్నాడు. నాన్న దీన్ని పట్టుకో, పక్కు ఆకు. చూడండి ఎలా కూర్చున్నాడు. కెమెరా ఆఫ్ చేసి చూడండి అసలు ఈ కుందెలా. ఈ రెండు కుందెల్ని ఎక్కడున్నాయో అక్కడ వదిలేద్దాం అనుకుంటున్నాం. అందుకనే పట్టుకొని అడవిలోకి తీసుకెళ్తున్నాం. ఇప్పుడు అక్కడ ఈ అడవిలోకి ఇంతకుముందు ఎక్కడ కనిపిస్తాయంటే ఈ పొదల్లో కనిపిస్తాయి, కానీ వదిలేద్దాం అనుకుంటున్నాం.
ఆ పొదలు చక్కని మా.
వదిలేసి పక్కన వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతున్నాయి. చూడండి, బాయ్ బాయ్.